చాలామంది ఆదరణ లేక, నెమ్మది లేక వారి జీవితాల పట్ల వారు వెగజారిపోయిన పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆదరించు వారు ఎవరని చెప్పేసి వారి మనసు వెతుకుతూ ఉండొచ్చు, బహుశా తప్పకుండా వెతికిద్ది. ఎందుకంటే ఆదరించు వారి కొరకు మనం ప్రయ మనం ఎంతగా ప్రయాసపడతామో చాలామంది వారి ఇబ్బందుల్లో, వారి ఇక్కట్లో వారికి అర్థమవుతుంది. అయితే బంధువులను ఆశ్రయించినప్పుడు, బంధువులు వారిని త్రోసివేసినప్పుడు, తన స్నేహితులను ఆశ్రయించినప్పుడు వారు అతన్ని త్రోసివేసినప్పుడు మనం చూస్తూనే ఉంటాం. రక్త సంబంధికులు కూడా ఆశ్రయిస్తాం. సరే, ఎవరు ఆశ్రయించినా కొంత ఓదార్పు, కొంత ప్రేమ ఆప్యాయత దొరికిందని చెప్పేసి అతని దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రయాసపడతాం. అయితే అక్కడ మనకు దొరికేది ఏంటంటే, మన ఇబ్బందుల్లో ఇక్కట్లో ఉన్నామని అని వారికి తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా అప్పుడు దాకున్న బంధాలు బాంధవ్యాలన్నీ ఒక్కసారిగా తెగిపోతాయండి. నిజంగా తెగిపోతాయి. అప్పుడు దాకా పూసుకొని రాసుకొని తిరిగిన వ్యక్తులు ఇప్పుడు మనకి అందుబాటులో ఉండరు. మనం ఇటు వస్తుంటే వాళ్ళ అవతల వైపు నుంచి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే, మన పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ మనతో ఉంటారండి. మన పరిస్థితులు ఎప్పుడైతే తారుమారైపోతాయో, స్థితిగతులు మారిపోతాయో, అప్పుడు తప్పకుండా వారు మన పరిస్థితులను లక్ష్య పెట్టేవారుగా వారు ఉండరు, మనం విడిచిపెట్టేవారుగా ఉంటారు. మరి ఇలాంటి సమయంలో ఆదరణ లేక ఎంతోమంది మరణానికి చేరువవుతున్న వాళ్ళు పెక్కుమంది ఉన్నారు. చాలామంది అలాంటి పరిస్థితులు ఆదరించకపోతే ఎవరేం చేస్తారండి? చా నేను భూమి మీద బ్రతుకుతున్నాను, ఎవరైనా ఆదరణ నాకు దొరికిద్దేమో అని చెప్పేసి వాళ్ళు ఆనుకున్న ప్రతి ఒక్కళ్ళు గాయపరచడం అనేది తప్పకుండా జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎవరిని వారు నమ్ముకోవాలి, ఎవరిని వారు ఆశ్రయించాలి, ఎవరు వారు వారికి ఆదరణ కలిగిద్ది ఆలోచించినప్పుడు, నేను కూడా కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితాలు విన్నప్పుడు, తారసపడినప్పుడు, తెలుసుకున్నప్పుడు మన జీవితం ఇక ముగించబడింది, జనాల చేత తిరస్కరించబడుతుంది అంటే దేవునికి మహిమ. ఎందుకంటే ఎందుకు దేవునికి మహిమ అన్నానంటే, మనకి చేరువబోతున్న దేవుడు మనం మన పరిస్థితుల్లో ఇక్కట్లో మనం బాధపడుతున్నప్పుడు స్పందించే దేవుడు మనకి దగ్గర అవుతున్నాడని, ఆయన ఒక స్పర్శ, ఆయన యొక్క సమయం అనేది దగ్గర పడుతుందని మనం దాన్ని బట్టి నేను దేవుని మహిమపరుస్తున్నాను. అలాంటి సందర్భాలు ఉన్నాయి కదా, మనం ధ్యానించి వెతికినప్పుడు ఆయన మనకు బయటపడేది, అవునా కాదా? చాలామంది భక్తులు, మన పూర్వీకులు కానీ వారందరూ అలాగా అన్వేషించి దేవుణ్ణి సంపాదించుకున్న వారు. వారి పరిస్థితుల్లో వారి పరిస్థితులు వారికి బుద్ధి నేర్పిన విధానంలో నుంచి దేవుని కనుగొన్న వారు పెక్కుమంది ఉన్నారు. ఇప్పుడు నీకు కూడా దేవుడు కను దేవుడు నిన్ను ఎదుర్కోబోతున్నాడు. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే ఆ దేవుడు ఎవరయ్యా అంటే నేను చెప్తున్నానండి, యేసు ప్రభు, నజరేయుడైన యేసు. ఆయనే నీ పరిస్థితులన్నింటిలో నమ్మదగిన వాడు, చాలిన దేవుడు.
ఆయన శ్రీమంతుడు, ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ఆదరించువాడు, ఆయన ప్రేమ చూపువాడు, ఆయన కృప చూపువాడు, ఆయన శ్రీమంతుడై ఉన్నాడు. ఆయనకి అనేకమైన పేర్లు ప్రస్తావించబడింది. ఆదరణకర్త ఆయన, నిన్ను ప్రేమిస్తున్నవాడు, ప్రేమ కలిగిన వాడు, అన్ని అనేకమైన గుణగణాలు ఆయనలో అవి పొందుపరచబడి ఉన్నాయి. ఇదిగో నువ్వు ఏ సమస్యను బట్టి బాధపడుతున్నావో ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒక్కసారి ఆయనను నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవా, నువ్వు ప్రేమించేవాడు అంట, నువ్వు ప్రేమ చూపేవాడు అంట, నువ్వు ఆదరించేవాడు అంట. ఏదో కొంతమంది నోట నేను విన్నాను, ఇదిగో నేను మోకాలేసి ప్రార్థిస్తున్నాను, నువ్వు ఆదరించేవాడు అంట కదా, నాకు ఆదరణ ఇవ్వవా? నువ్వు ప్రేమించేవాడు అంట కదా, ఇదిగో నలిగిపోయిన నా హృదయానికి నీ ప్రేమను అందించవా అని నువ్వు తప్పకుండా ప్రార్థన చేసి చూడు. నిజంగా మాట్లాడుతున్నా అండి, ఆయన నీకు సమీపంగా ఉంటాడు. ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో ప్రార్థిస్తారో వారి ప్రార్థన ఆలకించబడుతుంది. వారికి దేవుడు సమీపంగా ఉంటారని దేవుని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నా సహోదరుడా, నీ సహోదరులు నిన్ను ప్రేమించలేదని, నీ బంధువులు నిన్ను ప్రేమించలేదని, నీ తోటివారు నిన్ను ప్రేమించలేదని బాధపడబాకు. ప్రేమించి ఆయన ఒకడున్నాడు, ఆయన నజరేయుడైన యేసు. ఆయన త్యాగాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. మనం చేసిన అవిధేయతల క్రియల కొరకే ఆయన సిలువ పైన ప్రాణం పెట్టాడు. అసలు ఇంత వ్యవహారం కలిగి ఉన్న దేవుడు మన పక్షంగా ఉండగా మనుషులు ప్రేమ ఎందుకండి? దేవుడు అంటున్నాడు, తల్లైనా నిన్ను మరుచును కానీ నేను నిన్ను మరువను. అంటే తల్లికి తన బిడ్డ పట్ల ఎంత ప్రేమ ఉంటుందండి, పసిబిడ్డ పట్ల ఎంత ప్రేమ ఉంటుంది. ఆ తల్లి అయినా మరిచిద్దేమో కానీ నేను నిన్ను మరువను, ముదుము వచ్చు వరకు ఎత్తుకొని ముద్దు ఆడువాడును నేను. అసలు ఇన్ని మాటలు మాట్లాడాడండి ఆయన. ఆ మాటలను బట్టి ఆదరణ మనం పొందుకోగలుగుతాం. నిజంగా చెప్తున్నాను, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఈ మాట నీ యొద్దకు వచ్చిందంటే దేవుడు నిన్ను ఇష్టపడి ఈ మాటని ముందుకు తీసుకొచ్చాడు. బంధువులు, రక్త సంబంధికులు, నా అనుకున్న వారు, తోటివారు, పక్కవారు, ఇది ఎవ్వరు నిన్ను ఆదరించకపోయినా సరే ఆదరించడానికి సంసిద్ధంగా ఉన్నవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయన గురించి ఈరోజు నువ్వు ఆలోచించు. ఆయన ఎవరు, ఎలా, ఏంది అని అన్వేషించు. తప్పకుండా నీకు ఆదరణ కలుగుతుంది. ఆదరణ కర్త అయి ఉన్నవాడు నీలోకి వస్తాడు, నీతో ఉంటాడు, నీ సమాజంలో నీ పరిస్థితులన్నీ చక్కబెడతాడు. కాబట్టి నా సహోదరులారా, ఆదరణ లేక బాధపడొద్దు. బాధను మాన్పటానికి యేసయ్య ఉన్నాడు. ఆయన ఎన్నో ఆదరణ గీతాలు ఉన్నాయి. ఆయన మాటలు ఆదరణ కలగజేస్తాయి. అద్భుతమైన మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఇప్పుడు యూట్యూబ్లో కూడా, ఇంకా సోషల్ మీడియా ద్వారా కూడా ఎన్నో అనేకమైన మాటలు పొందుపరచబడ్డాయి. ఒక్కసారి నీకు ఆదరించగలిగే విధంగా మరి దైవజనులు ఏర్పరచుకున్న దేవుడు మాట్లాడే పరిస్థితులు మాటలు ఉంటాయి. అవన్నీ నీకు ఎదురుపడతా ఉంటాయి. ఒక్కసారి క్లిక్ చేసి ఒకసారి చూడు. తప్పకుండా దేవుడు నిన్ను తన ఆదరణ చేత, రెక్కల చేత నిన్ను భద్రపరిచి సురక్షితముగా కాపాడుతాడు. దేవుని కృప నీకు తోడై ఉండి నిన్ను ఆదరించునుగాక. ఆమేన్.